Hello everyone, welcome to my channel. అందరికీ హ్యాపీ వినాయక చవితి. మార్నింగ్ నుండి ఒకటే వర్షం. పూజకు కావాల్సిన ఐటమ్స్ బయటకు వెళ్ళి తెచ్చుకుందామంటే అసలు వర్షమే తగ్గట్లేదు. ఇలా కాదని చెప్పేసి ఇద్దరికి రెయిన్ కోట్ వేసాను. ఇంకా వెళ్ళాము బయటికి. ముందుగా కొబ్బరికాయలు తీసుకున్నాము. ఇంకా పూజకు కావాల్సిన ఐటమ్స్ తీసుకుందామని చెప్పి వెళ్తున్నాము. ఈ వర్షంలో కూడా జనాలు చూడండి చాలా ఉన్నారు. పండగ కదా. మామూలు రోజులో కంటే ఈ రోజు రేట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. వర్షానికి చూడండి జనాలు ఎంతమంది వచ్చారో కొనడానికి. ఇంకా వర్షం అయితే తగ్గనే తగ్గట్లేదు, ఇంకా ఎక్కువే పడుతుంది. ఒక దగ్గర నిల్చొని ఏమేమి తీసుకున్నామో చెక్ చేసుకున్నాము. ఇక ఇంటికైతే వచ్చేసాము. ఇక పూజ స్టార్ట్ చేద్దాం. పూజకి కావాల్సిన ఐటమ్స్ అన్ని నేను ఒక దగ్గర పెట్టుకున్నాను. మా వాళ్ళైతే వినాయకుడిని తీసుకొని వస్తున్నారు చూడండి. ఇక వినాయకుడిని పెట్టేశాము. మా వినాయకుడు చూడండి ఎంత బాగుందో, చిన్ని బుజ్జి గణపయ్య కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక మా ఆయన అయితే పూజ స్టార్ట్ చేశాడు. దేవుడికి బొట్టు పెట్టి ఇక వస్త్రం కూడా వేశాడు. ఇక పూలు పండ్లు పెట్టేశాడు. జిల్లెడాకులు మా వాళ్ళతో పెట్టిస్తున్నాడు, చాలా మంచిది జిల్లెడాకులతో చేస్తే. ఇంకా వస్త్రాన్ని కూడా వేసి నేను చేసిన ప్రసాదాలు అయితే దేవుడికి సమర్పిస్తున్నాను. ప్రసాదం అయితే చాలా బాగా కుదిరింది. దేవుడికి దండం పెట్టుకొని పూజ అయితే కంప్లీట్ చేశాను. ఏదైనా తప్పులు ఉంటే క్షమించు దేవుడా అని అయితే వేడుకున్నాను. మా బుల్లి బాబుల కోసం బుజ్జి గణపయ్యని తీసుకొని వచ్చాం. మా వాళ్ళు చూడండి ఎలా చేస్తున్నారో. వాళ్ళ బుక్స్ కూడా పెట్టాను. చదువు బాగా రావాలని అయితే మొక్కుకున్నారు వాళ్ళు కూడా. హారతి తీసుకొని కొబ్బరికాయ అయితే కొట్టాము. తీర్థం కూడా తీసుకున్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
మా చిన్నోడైతే లడ్డూలు తినడమే తింటున్నాడు. షాప్ దగ్గర స్టార్ట్ చేశాడు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. Thank you for watching. Like, share, subscribe.